బీసీ పోరాట యోధులకు, ఉద్యమకారులకు, ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు ఈ చర్చా కార్యక్రమంలో ప్రధానమైన మూడు నాలుగు అంశాలకు సంబంధించి చర్చించడంతో పాటు వీటిని సాధించడానికి భవిష్యత్తులో ఎలాంటి కార్యాచరణ చేపట్టాలి అనే అంశం పైన ఈరోజు ఇక్కడ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. బీసీవై పార్టీ ఆహ్వానాన్ని మన్నించి ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, మనం చర్చించాల్సిన అంశాల్లో ప్రధానంగా రాజధాని అంశానికి సంబంధించి రాజధాని నిర్మాణంలో, రాజధాని ప్రాంతంలో బీసీల యొక్క పాత్ర ఏంటి, బీసీల యొక్క హక్కు ఏంటి, బీసీల యొక్క వాటా ఏంటి అనేది ప్రధాన అంశంగా చెప్తున్నాము. ఎందుకంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో హైదరాబాదు రాజధానిగా గత డెబ్బై సంవత్సరాలలో జరిగిన అభివృద్ధికి సంబంధించి అన్ని పార్టీలు, నాయకులు హైదరాబాద్ను మేము అభివృద్ధి చేశామంటే మేము అభివృద్ధి చేశాము అని చెప్పి పోటీ పడి మాట్లాడే నాయకులు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం యొక్క హైదరాబాదులో అభివృద్ధిలో బీసీల పాత్ర ఏంటి అనే దానికి ప్రశ్నిస్తే ఈరోజు ఏ ఒక్కరి దగ్గర సమాధానం లేదు అనే విషయం స్పష్టంగా తెలుస్తోంది. హైదరాబాదులో వేలాది ఎకరాలు ఫిలిం సిటీల అభివృద్ధి కనిచ్చారు, అందులో బీసీల పాత్ర శూన్యము. వందలాది వేలాది ఎకరాలు ఇన్ఫ్రా డెవలప్మెంట్ కోసమనో, హోటల్స్ కోసమనో, కంపెనీల కోసమనో, ఫార్మా కంపెనీల కోసమనో రకరకాల పేర్లు చెప్పి రహేజా లాంటి కంపెనీలకు, ఎంఆర్ ప్రాపర్టీస్ లాంటి విదేశీ కంపెనీలకు కూడా వందలాది వేలాది ఎకరాలు యాభై రూపాయలు వంద రూపాయలతో కట్టబెట్టారు. కానీ బీసీలకు మాత్రము కనీసం ఎకరా కాదు కూడా ఒక్క సెంటు కూడా గత ప్రభుత్వాలు కానీ పార్టీలు కానీ ఏ ఒక్కరూ హైదరాబాద్ నగరంలో కేటాయించలేదనేది నర్మ గర్భ సత్యం అనేదాన్ని ఈరోజు మనం అందరం కూడా గుర్తించాలి. ఈరోజు ఏ కంపెనీ తీసుకున్నా హైదరాబాద్కు సంబంధించిన అభివృద్ధి విషయంలో కావచ్చు, వాటాల విషయంలో కావచ్చు, బీసీలకు నూటికి నూరు శాతం అన్యాయం జరిగింది. ఈరోజు హైదరాబాద్లో బీసీల పరిస్థితి ఏంటి అంటే, వీళ్ళు ఎవరైతే దోపిడీ వర్గాలు ఉన్నాయో, వీళ్ళ బంధువులు ఎవరైతే ఉన్నారో, వీళ్ళ బినామీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ ఆక్రమణలో మనం కూలీలుగానో ఉద్యోగస్తులుగానో లేదా మరో రకంగానో వెళ్ళే పరిస్థితి తప్ప బీసీలకు సొంతమంటూ ఈరోజు చెప్పుకోవడానికి ఏమీ మిగలలేదనే వాస్తవాన్ని మనం అందరం కూడా గుర్తించాలి. ఆ పరిస్థితి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అమరావతి రాజధానిలో బీసీలకు రాకూడదనే ఉద్దేశంతో ఈరోజు ఈ చర్చా కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అమరావతిలో ఇప్పటి వరకు ప్రభుత్వం సేకరించిన ముప్పై మూడు వేల ఎకరాలతో పాటు భవిష్యత్తులో సేకరించబోయే భూముల విషయంలో, అభివృద్ధి విషయంలో, కేటాయింపు విషయంలో బీసీల యొక్క వాటా ఏంటి, బీసీల యొక్క భాగస్వామ్యం ఏంటి, అందులో అభివృద్ధిలో బీసీల యొక్క హక్కులేంటి అనే దానిపైన మనము స్పష్టంగా దీని మీద సుదీర్ఘంగా చర్చించి మనకి ఏం కావాలనే దానిపైన సాధించ దాన్ని సాధించడం కోసము మనం భవిష్యత్తు ప్రణాళికలు ఏ విధంగా ఉండాలి, కార్యాచరణ ఏ విధంగా ఉండాలనేది కూడా ఈ సమావేశంలో మనం నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం అనేది ఉంది అనేది ఈ సందర్భంగా అందరికీ తెలియజేస్తున్నాను. దాంతోపాటు ప్రధానంగా ఇది కేవలం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికో లేదా తెలంగాణ రాష్ట్రానికో తెలుగు రాష్ట్రాలకో ఉత్తర భారతదేశానికో సంబంధించిన అంశం కాదు. భారతదేశం మొత్తం మీద గత డెబ్బై డెబ్బై ఐదు సంవత్సరాల నుండి ఉన్న సమస్య. అందులో ప్రధానంగా బీసీ యొక్క సమగ్ర కులగణనతో పాటు బీసీలకు రిజర్వేషన్లు పెంచాలి, జనాభా దామాషా ప్రకారం రిజర్వేషన్లు పెంచాలి అనే అంశం పైన కూడా ఈరోజు చర్చించడానికి సిద్ధపడినాము. ఇందులో ప్రధానంగా గతంలో బీపీ మండల్ గారు ఇచ్చిన కమిషన్ నివేదిక ఏదైతే ఉందో, రికమెండేషన్స్ ఏవైతే ఉన్నాయో వాటిని అమలు చేయాలనే దాంతో పాటు తెలుగు రాష్ట్రాల్లో ముఖ్యంగా పంతొమ్మిది వందల ఎనభై మూడులో మురళీధరన్ గారు కమిషన్ ఇచ్చిన ప్రపోజల్స్ ఏవైతే ఉన్నాయో, నివేదిక ఏదైతే ఉందో దాన్ని కూడా అమలు చేయాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉంది. దాన్ని సాధించేంత వరకు కూడా మనం ఎలాంటి కార్యాచరణ చేపట్టాలనే దాని మీద కూడా ఈ సమావేశంలో చర్చించడానికి సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తున్నాను. చర్చించి మనము దీని మీద భవిష్యత్తు కార్యాచరణ ఏంటి అని నిర్ణయించుకొని ఈ ప్రధాన అంశాలు ఏవైతే ఉన్నాయో వీటిని సాధించేంత వరకు కూడా మనం పోరాటం చేయాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, కేవలం ఇది ఒక చర్చతోటో, ఒక సదస్సుతోటో, ఒక మీటింగ్ తోటో ముగింపు పలకకుండా మనం ఏ అంశాలైతే తీసుకుంటున్నామో ఆ అంశాలు సాధించడానికి పోరాటం చేయడానికైనా, ఉద్యమం చేయడానికైనా, లేదంటే ఈ దోపిడీ పార్టీలతో యుద్ధం చేయడానికైనా మనం సిద్ధంగా ఉన్నప్పుడే మనం అనుకున్నవి సాధిస్తామనే విషయాన్ని ఆ ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తూ ఈ చర్చా సమావేశాన్ని, ఈ చర్చా కార్యక్రమాన్ని ప్రారంభించాల్సిందిగా నిర్వాహకులను కోరుకుంటున్నాను. Thank you, thank you very much.
Thank you sir. ఇప్పుడు జె పూర్ణచంద్రరావు గారు ఏఐబిఎస్పి అధ్యక్షులు మాట్లాడవలసిందిగా కోరుతున్నాము.
సభకు నమస్కారం. బీసీవై వ్యవస్థాపక అధ్యక్షులు ramachandra yadav గారు, మరి వేదికను అలంకరించిన ఇతర పెద్దలు, నాయకులు, మరి ఈ కార్యక్రమానికి, ఈ డిబేట్కి, ఈ చర్చకి వచ్చినటువంటి మీ అందరికి కూడా శుభాభివందనాలు. ఈరోజు విజయవాడ నడిబొడ్డులో ఒక చాలా మంచి కార్యక్రమం జరుగుతూ ఉంది. ఇంతవరకు ఇటువంటి చర్చ ఎప్పుడూ ఎక్కడా జరగలే. ఎక్కడన్నా జరిగినా కానీ ఇక్కడ జరగల. ఇక్కడ జరగటం అనేది కరెక్ట్. ఇది పైన అమ్మవారు, కింద ఉన్న ప్రాంతంలో జరగటం అనేది గొప్ప విషయం. ముఖ్యంగా మనం చూడాల్సింది ఏంటంటే ఈ సమస్యలకి కారణం ఎవరు, ఎవరు ఈ సమస్యల్ని ఇప్పటికి కూడా మనం ఇంత ఎలుగెత్తి చాటినా పరిష్కరించకుండా ఉండే వ్యక్తులు ఎవరు, ఏ వర్గాల వాళ్ళు మనకు వ్యతిరేకంగా పనిచేస్తున్నారు అనేది మనకు అర్థం కావాలి. ఈ చక్కని పోరాట కార్యక్రమాన్ని ఏదైతే మన ramachandra yadav గారు స్టార్ట్ చేశారో, ఈ పోరాటం అంటే ఇది యుద్ధం. యుద్ధం అంటే కత్తులు కటార్లు అక్కర్లే, తుపాకులు అక్కర్లే. ఈ యుద్ధం ఏంటంటే రాజకీయ యుద్ధంలో ఓటే ఆయుధం కాబట్టి ఓటు చైతన్యంతో మనం చేయాల్సిన యుద్ధానికి ఈ రోజున మొదలైనప్పుడు యుద్ధంలో మన రాజకీయ శత్రువులు ఎవరు అనేది మనకు అర్థం కావాలి. ఈ శత్రువులను పేరు పెట్టి పలానా వాడు శత్రువు, రామాయణం రాస్తే శత్రువు ఎవరు అందులో? రావణుడు. భారత కథలో శత్రువులు ఎవరు? కౌరవులు. ఇట్లా క్లియర్గా ఒక యుద్ధం, ఇది ఒక యుద్ధం. ఈ యుద్ధం శాంతియుతంగా చేసే యుద్ధం. ఈ యుద్ధానికి శత్రువులు ఎవరు అనేది మనం తెలుసుకోవాలి. శత్రువు ఎవరెప్పుడైతే తెలుస్తారో అప్పుడు మన పోరాటానికి అర్థం ఉంటుంది. ఈ రోజున మంచి అంశాలు తీసుకొచ్చారు ఈరోజు ఈ ఎజెండాలో. ఒకటి బీసీ రక్షణ చట్టం. ఈ బీసీ రక్షణ చట్టం పెడతామన్నది ఎవరు? ఎవరు వాళ్ళు? చంద్రబాబు. చెప్పాలా? చెప్ చెప్పాలా? మేనిఫెస్టోలో ఇచ్చారు. మరి ఇంతవరకు ఎందుకు గాల? ఎందుకు సో అందువల్ల మనం అది గుర్తుపెట్టుకోవాలి, మనం గుర్తుపెట్టుకోవాలి. వాళ్ళు మర్చిపోతారు, మర్చిపోవటం వాళ్ళ పని, వయసు ఉన్నా కానీ మర్చిపోతారు, అది మనకు అర్థం కావాలి. ఇప్పుడు ఏంటంటే నేను అనేది ఈ మేనిఫెస్టోలో ఏదైతే ఉందో బీసీ రక్షణ చట్టం ఎందుకు తేలే? ఇప్పుడు ఎందుకని మనం అందరం కులాల పేర్లు మార్చుకుంటున్నాం? కుమ్మరంటే కులం పేరు ఏం చెప్తారు? శాలివాహనులు అంటారు. చాకలంటే ఏమని చెప్తారు? రజక అంటారు. మంగళంటే ఏం చెప్తారు? నాయి బ్రాహ్మణ. గొల్ల అంటే ఏం చెప్తారు? యాదవ. ఇట్లా ప్రతిదానికి పేర్లు మార్చుకుని తిరగాల్సి వస్తుంది. ఎందుకు తిరుగుతున్నాం అంటే ఆ పేరుతో పిలుస్తున్నారు కాబట్టి, కులం పేరుతో పిలుస్తున్నారు కాబట్టి, కించపరుస్తున్నారు కాబట్టి మనం మార్చమని అన్నాం. ఈ మార్చాలంటే దానికి ఒక చట్టం ఉండాల. చట్టం లేకుండా ఏం కాదు. ఇప్పుడు ఎస్సీలని కులం పేరుతో తిడితే ఏమవుతుంది? కేసు అవుతుంది. కేసు అయితేనే కానీ ఈ సమాజం మానదు. నేను పోలీస్ ఆఫీసర్గా చెప్తున్నా, చట్టం అనేది ప్రతిదానికి ఉండాలా. ఈ చట్టం తేవటం అనేది చాలా అవసరం, దీనికి పెద్ద చర్చ కూడా అక్కర్లే. అదొక పాయింట్, అదొక మంచి అంశం, నాకు నచ్చిన అంశం. తర్వాత రాజధానిలో వాటా ఏంటి? ఈ రాజధానిలో వాటా విషయం మనకేం తెలియదు. ఎవరో ల్యాండ్స్ ఇస్తున్నారు, వాళ్ళకి ల్యాండ్ వచ్చిన వాళ్ళకి భూ పరిహారం వస్తుంది. పన్నెండు వందల యాభై గజాలు ఇస్తున్నారు అంటే ఎకరం ఇస్తే ఎంతండి? పన్నెండున్నర కోట్ల రూపాయలు ఒక్కొక్క రైతుకు వస్తుంది. మరి ఆ గ్రామంలో రైతులే ఉన్నారా? బీసీలు లేరా? ఎస్సీలు లేరా? ఎస్టీలు లేరా? భూమి లేని పేదలు లేరా? వాళ్ళకి ఈ రాజధాని వల్ల లాభం ఏంటి నాకు చెప్పండి. వాళ్ళ యొక్క వృత్తి పోతుంది కదా. వాళ్ళు చిన్న కిళ్ళి కొట్టు పెట్టుకున్నాడు అనుకోండి, ఆ బడ్డీ తీసేయాల్సిందేగా. ఊరు ఉంటుందా? ఇంత పెద్ద పెద్ద సిటీలు, ఇన్ని బిల్డింగ్స్ వచ్చినాక, ఇన్ని సంస్థలు వచ్చినాక ఆ ఊరు ఉంటుందండి? ఊరు మొత్తాన్ని మళ్ళీ రియల్ ఎస్టేట్ వాడు కొనేస్తాడు. యాభై గజాలు ఉన్నా కొంటాడు, పాతి గజాలు ఉన్నా కొంటాడు. ల్యాండ్ పూలింగ్ చేస్తారు వాళ్ళు. ఈ ల్యాండ్ పూలింగ్ అనేది ఏంది? అది ఈ రియల్ ఎస్టేట్ వాళ్ళ నుంచే నేర్చుకున్నాడు ఆయన చంద్రబాబు నాయుడు. ల్యాండ్ పూలింగ్ దానికి ఏం చేస్తాడు? డెవలపర్గా ఏం చేస్తాడు? ఏదో డబ్బు ఇవ్వటమో, అందులో నిర్మాణం చేసిన దానిలో వాటిలో వాటా ఇవ్వటమో చేస్తాడు. ఇక్కడ భూమి ఇస్తున్నాడు, ప్లాట్లు ఇస్తున్నాడు. మరి భూమి లేని పేదలకి, రాజధానిలో మాయమవుతున్న ఈ పేదల భవిష్యత్తుకి, వాళ్ళ వృత్తులకి పరిహారం ఏంటి? ఇది ఎప్పుడైనా మనం ఆలోచించామా? మన తోటి బీసీల గురించి ఆలోచించామా? ఇక్కడ ఎంతమంది ఉన్నారు చెప్పండి అమరావతికి చెందిన బీసీలు? ఎవరు ఉండుండకపోవచ్చు, ఒకళ్ళిద్దరు తప్పిస్తే. మిగిలిన బీసీలు ఆలోచించారా?
రెండు, అక్కడున్న బీసీలకైనా ఈ ఆలోచన వచ్చిందా? వచ్చిందా? వృత్తిపోయిన వాడికి మృత్యువేనా శరణం? భూమి పోతే భూమి ఇస్తావు, వృత్తి పోతే ఏమిస్తావు? ఇది కదా మనం చర్చించాల్సింది, అడగాల్సింది, డిమాండ్ చేయాల్సింది. బీసీలు, బీసీలతో పాటు ఎస్సీలు, ఎస్సీలతో పాటు ఎస్టీలు, ముస్లింలు అందరం దీన్ని మనం ప్రశ్నించాలా? మనకేం తెలియట్లే, మనం చాలా అమాయకంగా బతుకుతున్నప్పుడు కాదు, కొన్ని ఏడెనిమిది దశాబ్దాలుగా ఈ స్వాతంత్రం వచ్చిన దగ్గర నుంచి ఓటు వాడుతున్నాం కానీ మనకేం తెలియదు. ఏదో ramachandra yadav గారు ఈరోజు ఆయన పుణ్యం అని చెప్పి రాష్ట్ర స్థాయిలో వివిధ జిల్లాల నుంచి బీసీ నాయకులు వచ్చారు కాబట్టి ఈరోజు ఈ చర్చ జరుగుతుంది. శ్రీకాకుళం నుంచి ఎవరన్నా ఉన్నారా? గుడ్, వేరే ఒక ఆయన ఉన్నారు. తర్వాత విజయనగరం, వైజాగ్, ఓ గుడ్, అనకాపల్లి, తర్వాత ఈస్ట్ గోదావరి, పాత ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి పాతది, కృష్ణా, తర్వాత ప్రకాశం, గుంటూరు, నెల్లూరు, చిత్తూరు, తర్వాత అనంతపూర్, రా తర్వాత కడప, కర్నూలు, పాడేరు, పాడేరు, విశాఖపట్నం ఏజెన్సీ, ఏజెన్సీ ఉన్నారా? ఉన్నారు కదా. ఈ ఏజెన్సీది ఇంకొక మాట చెప్పాలా నేను, మీరు ఆదివాసులా కాదా? ఆదివాసులు ఎవరన్నా ఉన్నారా? నంద్యాల అంటే పది జిల్లాల పేర్లు అంటే పాత జిల్లాలు చెప్పాను. కర్నూలు ఉన్నారు కదా మీరు, కర్నూలు చెప్పానా చెప్పలేదా? ఓకే. పల్నాడు అంటే గుంటూరు కదా, పాత గుంటూరు. సో అందువల్ల నేను చెప్పేది ఏంటంటే ఇక్కడ ఏం వివక్ష లేదు, పాత జిల్లాల పేర్లు చెప్పాను కాబట్టి చెప్పని జిల్లాల వాళ్ళు ఏమనుకోవద్దని చెప్పి నేను కోరుతున్నా. ఆదివాసీలు ఉన్నారు, పోలవరం ప్రాజెక్ట్ వస్తుంది, దాని కింద ఆదివాసీల భూములు మూడు లక్షల హెక్టార్లు పోతుంది. వాళ్ళకి ఏమి ఇస్తున్నారండి పరిహారం? ఇక్కడ ఎకరం పోతే పన్నెండు వందల యాభై గజాలు ఇస్తున్నారు. ఎందుకు ఇస్తున్నారండి? ఏ కులానికి చెందిన వాళ్ళు అయితే ఇస్తారండి ఈ పరిహారం? ఏ కులానికి చెందిన వాళ్ళ ప్రభుత్వం అయితే పరిహారం వస్తుంది చెప్పండి. మన కులాలకు చెందిన ప్రభుత్వం వస్తేనే మనకు పరిహారం వస్తుందా? వాళ్ళ కులాలకు చెందిన ప్రభుత్వాలు ఉంటే మనకు రాదా? అర్థమవుతుందా లేదా? ఇది మనం ప్రశ్నించాలా, ఇది మనం అర్థం చేసుకోవాలా. మనం కోరాల్సింది ఈ రోజున ఈ పరిహారం కాంపన్సేషన్లో డబ్బుల పరిహారం కాదు. మనం కోరాల్సింది ప్రతి సమాజం, బీసీ, ఎస్సీ, ఎస్టీ, ముస్లింలు ప్రతి విషయంలో మనం భూమినే పరిహారంగా కోరాల. భూమి ఉంటే అది ఎప్పటికైనా సరే అది బ్రహ్మాండమైనటువంటి బంగారం, డబ్బులు వస్తాయి. ఇవన్నీ మనం అర్థం చేసుకోవాలా. అందువలన ఈ రాజధానిలో వాటా వెయ్యి ఎకరాలు ఇవ్వాలనేది ఒకటి, తర్వాత రాజధాని నిర్మాణంలో బీసీల పాత్ర ఏంటనేది ఒకటి, చాలా మంచి అంశాలు. తర్వాత కులగణన నలభై నాలుగు శాతం రిజర్వేషన్లు, జనాభా దామాషా పద్ధతిలో ఎస్సీలకి రిజర్వేషన్లు ఉన్నాయి అంతే కదా. ఎంత జనాభా ఉంటే అంత.
ఎస్టీలకి ఎంత జనాభా ఉంటే అంత. అయితే ఎస్సీలోని కులాల వారీగా, ఎస్టీల్లోని కులాల వారీగా మళ్ళీ అంతరాలు ఉన్నాయి, అది వేరే సబ్జెక్ట్. విదిన్ కమ్యూనిటీస్ తేడాలు ఉన్నాయి. అది పక్కన పెడితే ఒక ఎస్సీ వర్గంగా కానీ ఒక ఎస్టీ వర్గంగా కానీ మొత్తం జనాభా దామాషా పద్ధతిలో రిజర్వేషన్లు ఉన్నాయి. మరి బీసీలకు ఎందుకు ఉండవండి జనాభా దామాషా పద్ధతిలో రిజర్వేషన్లు? బీసీలు ఏం అన్యాయం చేశారు? ఇంతవరకు రాజకీయాల్లో బీసీల పాత్ర ఏంటి చెప్పండి? ఎంతమంది ఎమ్మెల్యేలు ఉన్నారు ఈనాటి ఏపీ అసెంబ్లీలో చెప్పండి? నూట డెబ్బై ఐదు స్థానాల్లో నలభై మందే బీసీలు ఉన్నారు. మరి తొంభై మంది ఉండాల. ముస్లింలు ముగ్గురే ఉన్నారు, కానీ ఎంతమంది ఉండాలా? పది పన్నెండు మంది ఉండాలా. ఇది జనాభా దామాషా పద్ధతి. ఇరవై ఇరవై నాలుగులో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చేసిన సర్వేలో వచ్చిన జనాభా నిష్పత్తి ప్రకారం నేను చెప్తున్నా. మరి అది పోయింది. మన సీట్లన్నీ ఎవరు కొట్టేస్తున్నారు? బీసీల సీట్లన్నీ ఎవరు కొడుతున్నారు? ఓసీల్లో ఎవరు కొడుతున్నారు? కమ్మారెడ్లు. కమ్మారెడ్లు ఉన్నదెంత? వందకి ఎనిమిది మందే ఉన్నారు, ఇద్దరు కలిపి ఇద్దరు కలిపి కమ్మల కన్నా రెడ్ల కన్నా ఐదారు బీసీ కులాలు ఎక్కువే ఉన్నాయి. ఈ రోజున అందరికన్నా యాదవులు నంబర్ వన్ పొజిషన్లో ఉన్నారు. కమ్మల కన్నా రెడ్ల కన్నా ఎక్కువ జనాభా ఉన్నది యాదవులు. ఇప్పుడు యాదవుల మీద గురుతరమైన బాధ్యత ఉంది.